నమస్కారం. హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి గుడికి ఏదో ఒక విశిష్టత ఉంటుంది. దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అవి చారిత్రక ప్రాధాన్యం వలనో లేక స్థల పురాణ ప్రాశస్త్యం వలనో వాస్తుకళ ఆకర్షణీయంగా ఉండడంతోనో ఏదో ఒక విధంగా ప్రాచుర్యం చెందుతూ ఉంటాయి దేవాలయాలు. అయితే చాలా అరుదుగా కొన్ని ఆలయాలు మాత్రం వీటన్నింటితో పాటు సినిమా షూటింగ్ల పరంగానో పెళ్లిళ్ళు బాగా జరగడం వలనో బాగా ప్రాచుర్యం పొందుతాయి. భక్తుల ఆదరణను కూడా చూరగొంటాయి ఈ దేవాలయాలు. ఇదంతా ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే శంషాబాద్ సమీపంలోని అమ్మపల్లి సీతారామచంద్ర స్వామి ఆలయం కూడా ఇదే కోవకు చెందుతుంది. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో, శంషాబాద్ బస్టాప్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న అమ్మపల్లిలో ఉంటుంది. ఇది చాలా చాలా పురాతనమైన దేవాలయం. ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో వెంగిరాజులు నిర్మించారట. ఈ ఆలయంలోని శ్రీరాముడి విగ్రహం సుమారు వెయ్యేళ్ల క్రితం నాటిదని చెబుతుంటారు. ఏడంతస్తుల పెద్ద గోపురంతో ఈ ఆలయం ఉంటుంది. ఈ గోపురం ద్వారం పైన విష్ణువు నిద్రిస్తున్న భంగిమలో ఉన్న పెద్ద విగ్రహం ఉంటుంది. అదే శేషతల్పసాయిగా. ఇక ఆలయం చుట్టూ పెద్ద కారిడారు, ఇక మకర తోరణంతో కలిసి ఉన్న సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, సాధారణంగా మనం గమనిస్తే శ్రీరాముడితో పాటు ఆంజనేయుడు గర్భగుడిలో కొలువై ఉంటాడు. కానీ ఈ గుడిలో మాత్రం గర్భగుడిలో కాకుండా శ్రీరాముడికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తాడు. ఇక ఈ దేవాలయంలో ఉన్న చాలా పురాతనమైన కోనేరు కొబ్బరి చెట్లతో ఎటు చూసిన పచ్చదనంతో ఎంతో ఆహ్లాదంగా అందంగా ఉంటుంది. అంతేకాకుండా పొడవాటి ప్రాకారాలు, ఎత్తైన రాజగోపురం కలిగి సుమారు తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం ఉంటుంది. సీతమ్మ వారు ఇక్కడ కొలువు తీరడంతో ఆ ఊరికి అమ్మపల్లి అని పేరు వచ్చిందట. ఆలయంలోని రాముల వారు కళ్యాణ రాముడుగాను, సీతమ్మ వారు సంతాన ప్రధానిగాను భక్తుల నుంచి పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే, పెళ్లి కావాలనుకునే వాళ్ళు, సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు ఇక్కడి సీతారాముల్ని దర్శించుకుంటే కోరికలు తీరుతాయని ప్రతీతి. ఈ ఆలయంలోని రాముల వారు కుడి చేతిలో బాణాలు, ఎడమ చేతిలో విల్లు పట్టుకొని కోదండ రాముడిగా మనకు దర్శనమిస్తాడు. మన పురాణాల ప్రకారం పద్నాలుగేండ్ల వనవాస సమయంలో శ్రీరాముడు సంచరించిన ప్రాంతాల్లోనే ఈ కోదండరాముడి ఆలయాలు కూడా కనిపిస్తాయి. అంటే ఇక్కడ కూడా శ్రీరాముడు సంచరించినట్లు చెబుతారు. అంతేకాకుండా ఈ ఆలయ ముఖ మండపంలో కూర్మం ఉండడం వల్ల ఈ క్షేత్ర దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే, సుమారు తొమ్మిది ఎకరాల్లో ఉన్న ఈ ఆలయ ప్రాంగణానికి ఎంతో పౌరాణిక ప్రాశస్త్యం కూడా ఉందట. సీతాలక్ష్మణ సమేతంగా శ్రీరాముడు దండకారణ్యంలో సంచరించే సమయంలో ఇక్కడ ఒక రాత్రి సేద తీరడని చెబుతారు. అలాగే అప్పటికి శ్రీరాముల వారు హనుమంతుల్ని కలవలేదని, అందువల్ల హనుమంతుడి హనుమ విగ్రహాన్ని ఎదురుగా ఉన్న ముఖ మండపంలో తరువాత ప్రతిష్ఠించి ఉంటారని అంటున్నారు. ఇక్కడే గరుత్మంతుల వారి విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ గుడికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి.
ఈ ఆలయానికి సినిమా గుడి అనే పేరు కూడా ఉంది. ఇక్కడ ఏ సినిమా చేసినా అది ఖచ్చితంగా హిట్ అవుతుందని నమ్ముతారు. దీంతో మన టాలీవుడ్ చిత్ర పరిశ్రమ ఈ ఆలయాన్ని అమితంగా ప్రేమిస్తుందట. ముఖ్యంగా మురారి సినిమాతో ఇది సినిమా గుడిగా స్థిరపడిపోయింది. ఆ సినిమా సూపర్ హిట్ అవడంతో తర్వాత చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ చేసుకున్నాయి. కనీసం ఒక్క షాట్ అయినా ఇక్కడ తీస్తే సినిమా హిట్ అవుతుందనే నమ్మకం తెలుగు సినీ పరిశ్రమలో బలపడిపోయింది. అంతేకాదు, ఇక్కడ వివాహాలు సైతం తరచుగా జరుగుతుంటాయి. ఇక్కడ వివాహం చేసుకుంటే ఎంతో పుణ్యమని భావిస్తూ ఉంటారు భక్తులు. ఇది ఇవాల్టి స్థల పురాణం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.